ఏండి అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు the best curries రెండు చేస్తున్నానండి. పాస్తా గోంగూర, పీనట్ పాస్తా, ప పాస్తా గోంగూరనే పల్లీలు గోంగూర చట్నీ, ఈ రెండు the best curries అండి. మన బెస్ట్ కర్రీస్లో ఇవి కూడా చేర్చుకోవచ్చు. అంత టేస్టీగా అంత రుచిగా ఉంటాయి. ఫస్ట్ అయితే నేను చట్నీకి వేపేసుకుంటున్నాను. పల్లీలు ఒక కప్పు తీసుకున్నాను. దానికి సరిపడగా ఒక పది ఎండుమిరగాయలు తీసుకుని చక్కగా ఎండుమిరగాయలు వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర కూడా వేసాను. దీంట్లో జీలకర్ర వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే ఉల్లిపాయలు మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి గోంగూరతో ఏ రెసిపీ చేసినా the best curries అవుతాయి. గోంగూర మంచి బలం కూడాని. నేను మూడు కట్టల గోంగూర తీసుకున్నానండి. ఇది పుల్ల గోంగూర, దానివల్ల ఇందులో చింతపండు వేయాల్సిన అవసరం లేదు. ఇదే పుల్లగా ఉంది. ఇది రెండు కర్రీస్కి ఉపయోగిస్తాను, సగం చట్నీకి, సగం ఏమో పాస్తా కర్రీస్కి. ఈరోజు రెండు కర్రీస్ చేశాను నేను. కానీ చాలా the best curries అయినవండి ఈ రెండు కూడానే. ఫస్ట్ పల్లీలు, దీనికి పచ్చిమిరకాయ కన్నా ఎండుమిరకాయలు బాగుంటాయండి. కాకపోతే నువ్వులు కూడా వేసుకోవచ్చు. కానీ ఈరోజు శనివారం అని నేను నువ్వులు వేయలేదు. పల్లీలు, ఎండుమిరకాయ, జీలకర్ర, వెల్లుల్లి, వేపిన గోంగూర, కొన్ని ఉల్లిపాయలు వేసి నేను ఉప్పు మిక్సీ పట్టేసానండి. చట్నీ అయితే సూపర్ వచ్చిందండి, చాలా బాగుంది. నేను చేసే మంచి కర్రీస్లో the best కర్రీస్లో ఇవి కూడా చేర్చుకుంటాను, అంత బెస్ట్గా ఉన్నాయి. తర్వాత ఆ చట్నీ ఆడేసి పక్కన పెట్టేశాను కదా, గట్టిగా మనం రోట్లో ఎలా అయితే దంచుకుంటామో అలాగా గట్టిగా చుక్క నీరు కూడా పోయకుండా గట్టిగా ఆడి దాంట్లో కొంచెం ఉల్లిపాయ ముక్కలు అందులో వేసి ఆడాను కదండి. తర్వాత పచ్చి ముక్కలు కూడా వేసి కలిపి కొద్దిగా గాను నూనె వేసి కలుపుకున్నాం అనుకో. నేను ఈరోజు శనివారం అని గాను నూనె పోయలేదు, ఏడుశనగ నూనె పోసాను. అన్నంలోకి ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. తర్వాత పాస్తా కర్రీకి ఏం చేశానంటే పాస్తాలు ఉడకబెట్టి పక్కన పెట్టేసి ఆయిల్ వేసుకుని ఉల్లి ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, ఎండుమిరగాయ వేసి వేగాను. వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి కొంచెం ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలు అనేవి బాగా వేయించుకోవాలి. అలా వేపిన తర్వాత మనం ఉడకబెట్టి చల్లారబెట్టిన పాస్తాలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు వేగిన దాంట్లో ఆ పాస్తా వేసేసి ఒకసారి అటు ఇటు టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. అలా టర్న్ చేసిన తర్వాత మనం చక్కగా అందులో కారము, నేను కొంచెం అల్లం వెల్లుల్లిపాయి, కొద్దిగా పచ్చి మసాలా వేసాను.
అవి కూడా బాగా ఏగిపోనివి. ఏగిపోయిన తర్వాత ఇప్పుడు గోంగూర వేసేస్తాను. ఉల్లిపాయలే వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చి మసాలా. ఈ గోంగూర కూడా మనం చక్కగా ఈ పాస్తాకి పట్టించామనుకోండి, చక్కగా అసలు అది నూనెలో ఏగిందే, ఏగాల్సిన అవసరం లేదు. కానీ కొద్దిగా పాస్తాకి పట్టిన తర్వాత గోంగూర మిక్సీ పట్టిన దాంట్లోనే కొంచెం వాటర్ వేసి, మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు, అన్నీ ఉడికిపోనియే కాబట్టి గోంగూర ఉడికిపోయింది, పాస్తాలు ఉడికిపోయినాయి, ఉల్లిపాయ కూడా ఏగిపోయింది. కాకపోతే ఇవన్నీ దగ్గరికి రావడం కోసం నేను ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాను. గ్లాస్ అంటే పెద్ద గ్లాస్ కాదు, పెద్ద గ్లాసులో అర గ్లాసు. చక్కగా నూనె తేరుతూ ఉడికిపోతుంది చూసారా. మా ఆయన అయితే కూర సూపర్ ఉంది, చాలా బాగుందని అన్నారు. కడుపు నిండా అన్నం తిన్నారు, అంత ది బెస్ట్గా ఉన్నాయి. ఇలా కనుక సింపుల్గా పాస్తాలు ఇంట్లో ఉంటే సింపుల్ కర్రీస్ అయిపోద్దండి. ఈ కర్రీని నేను ఎక్కడ చూసానంటే ఇప్పుడు కర్రీ పాయింట్స్లో చేస్తారు కదండి పాస్తా గోంగూర, మిల్లిమేకర్ గోంగూర ఇలాగా. అప్పటి నుంచి నాకు కోరిక ఉండిపోయింది పాస్తా గోంగూర కర్రీ చెయ్యాలని. నేను రెండు మూడు సార్లు చేశాను, కానీ మీకు వీడియోలు ఎప్పుడు చూపించలేదు. సర్లే ఈరోజు చేస్తున్నాను కదా పచ్చడి, ఈ పాస్తా కర్రీ రెండూను, సరే మన వాళ్ళకి ఒకసారి చూపిద్దాం ఈ అని చేసి చూపిస్తున్నాను. కానీ ఈ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసానండి. మన ఇంగ్రీడియంట్స్లో the best పాస్తా గోంగూర, the best పల్లి గోంగూర చట్నీ సూపర్గా ఉంది, సూపర్ కాంబినేషను. మీ ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ షేరు చేసి, చాలా ఈజీ అండి, ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. అన్నీ రెడీగా పెట్టుకుంటేనే కర్రీ అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది, క్విక్గా ఐదు నిమిషాల్లో అయిపోతుంది. కర్రీ అయినా చట్నీ అయినా ఎక్కువ లేట్ లేదు, సమయం లేదు. త్వర త్వరగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తాయి. Bye friends.